రెండేళ్ల తర్వాత హరిహర వీరమల్లు సినిమాతో ఆడియన్స్ ముందుకు రాబోతున్నారు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. ఈ నెల ఇరవై నాలుగున వీరమల్లు విడుదలకు సిద్ధమైంది ప్రపంచవ్యాప్తంగా. ఎన్నిసార్లు విడుదల వాయిదా వేసినా హరిహర వీరమల్లు ట్రైలర్తో లెక్కలన్నీ సరిచేశారు మేకర్స్. వీరమల్లు ట్రైలర్ వచ్చాక అంచనాలు పెరిగిపోయాయి. హరిహర వీరమల్లు ప్రమోషన్స్ని పవన్ కళ్యాణ్ పక్కన పెట్టారు. ఉస్తాద్ భగత్ సింగ్ షూటింగ్లో చాలా బిజీగా ఉన్నారు. ఓ పక్క డిప్యూటీ సీఎంగా పనులు చూసుకుంటూనే భగత్ సింగ్ షూటింగ్లో కూడా పాల్గొంటున్నారు. నిర్మాత ఏఎం రత్నం మాత్రం వీరమల్లు సినిమాని భుజాన మోసుకున్నారని చెప్పాలి. మొదటి నుంచి ఆయన ప్రమోషన్స్లో హైలైట్ అవుతున్నారు. సినిమాపై మరింత హైప్ క్రియేట్ చేస్తున్నారు. హరిహర వీరమల్లు చిత్రం మరో రెండు వారాల్లో జూలై ఇరవై నాలుగున ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ కానుంది. ఇటీవల విడుదలైన ట్రైలర్ సినిమాపై అంచనాలు రెట్టింపు చేసింది. అయితే ఈ సినిమాని తెలంగాణకు చెందిన ఒక వీరుడి కథను వక్రీకరించి తీశారంటూ కొన్ని ఆరోపణలు వచ్చాయి. దీన్ని చిత్ర యూనిట్ ఖండించింది. ఇది ఎవరి జీవిత కథ కాదని, సనాతన ధర్మాన్ని రక్షించే ఒక వీరుడి ప్రయాణాన్ని తెలియచేసే కల్పిత కథ అంటూ క్లారిటీ ఇచ్చేశారు. ఇక వారి ఆరోపణలు పక్కన పెట్టేశారు. ఈ మేరకు సినిమా విశేషాలను వివరిస్తూ హరిహర వీరమల్లు యూనిట్ ప్రకటన జారీ చేసింది. మన పురాణాల ప్రకారం అయ్యప్ప స్వామిని శివుడు మోహినిల కుమారుడిగా, శైవం వైష్ణవం మధ్య వారధిగా ఎలా వర్ణిస్తారో హరిహర వీరమల్లుని కూడా హరి, విష్ణు, హరు, శివుడుల అవతారంగా చూడబోతున్నాం. దీనికి సంబంధించి పలు అంశాలని చిత్రంలో చూడొచ్చు. విష్ణువు వాహనం గరుడ పక్షం సూచించే డేగను చూపించగా కథానాయకుడు తన చేతుల్లో శివుణ్ణి సూచించే డమరుకం పట్టుకున్నాడు. ఈ చిత్రంలో హీరో ధర్మాన్ని రక్షించడానికి, ధర్మం కోసం పోరాటానికి శివుడు విష్ణువుల యొక్క రూపంగా కనిపిస్తాడు. భారీ చిత్రాల నిర్మాతగా పేరుగాంచిన ఏఎం రత్నం హరిహర వీరమల్లుని అత్యంత భారీ బడ్జెట్తో ఎన్నో వ్యయ ప్రయాసాలతో దీన్ని తెరకెక్కించారు. ఈ సినిమాపై రత్నం ఎంతో నమ్మకంగా ఉన్నారు. అందుకే ఓవర్సీస్ హిందీ తప్ప సినిమాకి సంబంధించిన మిగతా హక్కులు అమ్మడానికి సిద్ధపడలేదంటూ యూనిట్ కూడా తెలిపింది. ap డిప్యూటీ సీఎంగా ఉన్న పవన్ కళ్యాణ్ తాను సనాతన ధర్మ పరిరక్షకుడినని స్వయంగా ప్రకటించుకున్న సంగతి తెలిసిందే. తిరుమల లడ్డూ నెయ్యి వివాదం సమయంలో ఇటీవల తమిళనాడులో జరిగిన మురుగన్ భక్తుల సమావేశంలో ఆయన చేసిన వ్యాఖ్యలు దేశవ్యాప్తంగా వైరల్ అయ్యాయి. ఈ నేపథ్యంలో ఈ చిత్రంలో పవన్ కళ్యాణ్ సనాతన ధర్మ పరిరక్షకుడిగా కనిపిస్తుండడంతో సినిమాపై భారీ అంచనాలు ఉన్నాయి. దీనికి తోడు ఇటీవల విడుదలైన ట్రైలర్ కూడా అంచనాలు రెట్టింపు చేసింది. ఇక అప్పటి వరకు ఈ చిత్రాన్ని పట్టించుకుని బయ్యర్లు ట్రైలర్ వచ్చిన తర్వాత హక్కుల కొనుగోలు కోసం ప్రతి చోట ముగ్గురు నలుగురు పోటీ పడుతున్నారు. ఈ సినిమాని మాకు ఇవ్వాలంటూ కూడా సంప్రదిస్తూ ఉన్నారు నిర్మాతని. అడిగిన ధర చెల్లించేందుకు కూడా సై అంటున్నారు. ముఖ్యంగా నైజాంలో కనీవిని ఎరగని స్థాయిలో పోటీ నెలకొంది. ఐదుగురు నుంచి ఆరుగురు ఈ లైన్లో ఉన్నారు. మొత్తానికి ఐదేళ్లు ఏఎం రత్నం పడిన కష్టానికి ఇప్పుడు ప్రతిఫలం దక్కుతోంది. ఇండస్ట్రీ వర్గాలు కూడా ఇదే చెబుతున్నాయి. పవన్ కళ్యాణ్ ఎంతో కాలంగా తెరపై చూడలేదు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ స్టోరీ ఎలాంటిదైనా చూసేందుకు పవర్ స్టార్ అభిమానులైతే వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు.